చాలామందికి ఇది ఒక పెద్ద డౌట్ అండి. అసలు ఏంటి డౌట్ ఏంటి? సో ఫ్రెండ్స్, మా ఇంట్లో అయితే మా పెద్ద ఆయన ఎక్స్పైర్ అయిపోవడం జరిగింది. ఇప్పుడు ఈ పథకానికి సంబంధించి అమౌంట్ అనేది మాకు పడుతుందా లేదనేసి చాలామందికి అయితే డౌట్ ఉంది, అవునా? సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే క్లియర్ అయిపోతుంది. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, మా ఇంటి ద్వారా అయితే మా నాన్నగారు ఎక్స్పైర్ అయిపోవడం జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే ఆయన యొక్క బ్యాంక్ అకౌంట్కి వెళ్ళిపోవడం జరిగింది. అక్కడ నుండి మనం ఎక్స్పైర్ అయిపోయిన మనిషి అకౌంట్ నుండి మనం డబ్బులు ట్రాన్స్ఫర్ చేసుకోవడం అంటే చాలా కష్టం అది. అయితే నేను చేసిన మంచి పని ఏంటంటే, మా నాన్నగారు ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత వెంటనే ఆ పట్టా మార్పిడి అనేది కంపల్సరీగా నేను చేసుకున్నా. తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళేసి పట్టా మార్పిడి, మా నాన్నగారి పేరు తీసి మా అమ్మగారి పేరుని అనేది అక్కడ యాడ్ చేసుకున్న తర్వాత ఈ పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది కంపల్సరీగా మా అమ్మగారి అకౌంట్కి అయితే రావడం జరిగింది. ఈ డౌట్ అయితే చాలామందికి ఉంటుంది, చాలామంది కాదండి చాలామందికి ఉంటుంది. ఈ విధంగా అయితే మీరు పట్టాదార పేరు మార్పిడి చేసుకుంటే ఈ పథకాలకు సంబంధించిన అమౌంట్స్ అనేది కంపల్సరీగా మీకైతే పడతాయి. ఎందుకంటే ఇది ఫస్ట్ విడత కాబట్టి ఈ విడతలో మనకి అమౌంట్ రాకపోయినా నెక్స్ట్ విడతలోని కంపల్సరీగా మనకైతే అమౌంట్ అయితే పడుతుంది. నాకైతే రెండు విడతలకు సంబంధించిన అమౌంట్ అయితే పోయింది. సో ఫ్రెండ్స్, నేనైతే పేరు మార్పిడి చేసుకున్న తర్వాత పట్టాదార, ఎందుకంటే మా నాన్నగారు ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత పట్టాదార పేరు మార్పిడి చేసుకున్న తర్వాత మూడు సంవత్సరాలకు సంబంధించి అమౌంట్ అయితే నేను తీసుకున్నా. ఈ విధంగా చాలామంది అయితే మీరైతే పేరు మార్పిడి చేసుకొని ఈ పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది తీసుకుంటారనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. తెలంగాణలోని ఇది మొదటి విడత రైతు బంధు లేదా రైతు భరోసా అమౌంట్ కాబట్టి కంపల్సరీగా రెండో విడతకైనా మీరైతే అమౌంట్ని అయితే పొందవచ్చును. ఒకవేళ మీరు ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేసి ఉంటే ఈ వీడియో అయితే మీకు యూజ్ఫుల్ అవుతుందనేసి వీడియో అయితే నేను చేయడం జరుగుతుంది. ఇలాంటి అప్డేట్స్ మన ఛానల్లోని ప్రతిరోజు వస్తూనే ఉంటాయి, మిస్ కాకండి. మంచి మంచి అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Bye friends, bye bye, have a nice day.